చటపట్లతో పాటు అడుగుల భజన అంటే ఇక్కడ సైడు సయ్యలాట అంటారు. అంటే ఈ కళ ఇట్లా పట్టుకొని ఇట్లా సయ్యలాట కళ అనేది ప్రతి పండుగకు కానీ, ప్రతి ఎక్కడైనా సరే ఏమైనా ఫెస్టివల్స్ జరిగినా కానీ ఈ ఆట చాలా ఫేమస్ అన్నట్లు. ఈ కళ పోవద్దు అని చెప్పేసి ప్రతి ఊరూర తిరిగి, ప్రతి డిస్టిక్ తిరిగి, ప్రతి పల్లెలు తిరిగి ఈ కళలో ఒక రామ కథ, ఒక సీతారాముల కథ, ఒక శ్రీకృష్ణుని కథ, ఒక గోరక్షకుని కథ, మన హిందుత్వంలో ఇదొక కళ అన్నట్టు. ఈ కళని చావకూడదు, ఈ కళ మర్చిపోతున్నారు అని చెప్పేసి ఈ కళనే జీవితాన్ని అని చెప్పి ఆయన ఎంచుకొని ప్రతి ఊరు ప్రతి పల్లె తిరిగి అందరికీ ట్రైనింగ్ ఇస్తున్నాడు. అందరూ గుర్తించాలి, ప్రభుత్వాలు కూడా ఈయనని గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నను కలుద్దాం. ఓకే, పెయింటింగ్ స్టార్ అంజీ. నమస్తే అన్నగారు.
అన్న నమస్తే అన్న.
తెలుగింటి సాంప్రదాయం మీ దగ్గర కనబడుతుంది.
Thank you, thank you అన్న.
మీ పేరు?
నా పేరు అన్న మోహన్ ఊరాబాయ్ అన్న.
ఆహా. కాకపోతే మీరు ఈ కళ అనేది చాలామంది మర్చిపోతున్నారు.
అవునన్న.
ఆ? దాన్ని మీరు ఎంతో మందికి నేర్పిస్తున్నారు. ఈ కళ మీకు ఎలా తెలుసు?
అయితే ఇది మన పూర్వీకుల, మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఈ కళ ఉంది అన్న. మన ఇంటి లోపల మా తాతగారు కూడా ఒక మాస్టరే. ఆయన కూడా చాలా నాటకాలు నేర్పారు. అదేవిధంగా ఈ అడుగుల భజన కూడా నేర్పారు. ఈ అడుగుల భజన కూడా నేర్పారు. మరి ఏంటంటే తాతగారి ఆశయాలు నెరవేర్చుకొని నేటి యువత ఇప్పుడు సెల్ ఫోన్లకు చాలా బానిసలై తప్పుడు మార్గంలో ఇప్పుడున్న యువకులు చాలా మంది చెడిపోతున్నారు, మనం చూస్తున్నాం కదా అంతేనా. అందుకే భక్తి భావన పైన, మన హిందూ జాతి పైన నా వంతు ఒక రామునికి ఉడత సహాయంగా ఎట్లా ఉందో నా వంతు సహాయంగా నా హిందూ జాతి గురించి ఇలాంటి కళలు ఇంకా బ్రతికించాలని నా యొక్క పట్టుదలతోటి ఇప్పటి చిన్న యువకులకి కానీ అందరికీ నా వంతు సహాయం చేస్తున్నాను అన్న.
ఓకే, మీకు ఎక్కడి నుంచి ఆర్డర్స్ ఎక్కడెక్కడ ఏ ఊర్ల నుంచి, డిస్టిక్ల నుంచి కూడా వస్తున్నాయంట. కాకపోతే అట్లా వచ్చేటందుకు మీరు ఎలా అనుకుంటున్నారు?
ఇప్పుడు కళ అనేది ఒకరికి పంచితే నలుగురికి ఈ కళ అనేది అందరికి పంచుతున్నా, ఎంత పంచితే అంత పెరుగుతుంది ఇది కళ మాత్రము. ఈ కళ లోపల ఎట్లుంటదంటే రాముడు, లక్ష్మణుడు, సీత వారి జీవిత చరిత్ర, దాన్ని అనుగుణంగా మన ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చెడు మార్గంలో పోకూడదు. ఏదే కానీ చెడు మార్గంలో ఏ యువత కానీ చెడు మార్గంలో పోకుండా సన్మార్గంలో నడవడానికి, ఒక భక్తి భావనతోటి నడవడానికి ఈ కళను అనేది ఊరూరా తిరిగి ప్రతి వినాయక చవితికి కానీ, దసరా మహోత్సవాలకు కానీ, నా ప్రతి దానికి ఇక్కడ ఏ సంబరాలు జరిగినా, ఏ ఫెస్టివల్స్ జరిగినా కూడా అక్కడక్కడ పోయి మేము ఇలాంటి కళని ప్రదర్శిస్తున్నాము.
ఓకే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు యువత చాలా ఫోన్లకు, మీరు చెప్పినట్టు దానికి, బెట్టింగ్ యాప్లకి, దాంట్లకి బానిస అయ్యిండ్రు కదా. ఇప్పుడు ఈ కళ ఎలా పరిచయం మీకు?
అంటే ఇది మా తాతలు చిన్నప్పటి నుంచి మా తాతలు ఆడేదన్న కళ అనేది. ఇప్పటి యువకులు ఈ దేవుళ్ళు దేవతలు అంటే వీళ్ళకి అర్థం కాకొచ్చిందన్న అసలు. ఈ భక్తిభావం అనేది తెలియకొచ్చింది ఇప్పటి యువతకు. నా వంతు సహాయంగా నా సాయశక్తుల ఒక భక్తి మార్గంలో నడపడానికి, మన హిందూ జాతి పైన ఒక భక్తి మార్గంలో నడిపించడానికి ఇలాంటి అడుగుల భజనలు కానీ, నాటకాలు కానీ మరెన్నో నేను నేర్పిస్తున్నానన్న.
ఓకే, సూపర్ అన్న. కాకపోతే ఒక సాంగ్ అన్న, ఒక సయ్యాలతోటి, ఎందుకంటే చాలా మంది చూస్తారు.
తప్పకుండా అన్న, మీ గురించి తప్పకుండా పాడతాను. జై రాజా రామచంద్ర మహారాజ్ కీ జై. ఘనమైన ఈ గంగా నది దాటగ మన వశమా? ఘనమైన ఈ గంగా నది దాటగ మన వశమా? కనుగొంటివా జానకి, ఈ గంగ నదిని కనుగొంటివా లక్ష్మణ? కనుగొంటివా జానకి, ఈ గంగ నదిని కనుగొంటివా లక్ష్మణ? ఘనమైన ఈ గంగా నది దాటగ మన వశమా? కనుగొంటివా జానకి, ఈ గంగ నదిని కనుగొంటివా లక్ష్మణ? హరులకు మునులకు గరుడ గంధర్వులకు, హరులకు మునులకు గరుడ గంధర్వులకు కనుగొంటివా జానకి, ఈ గంగ నదిని కనుగొంటివా లక్ష్మణ? దేవాన దేవతలకు పావనమే ఈ గంగా.
దేవతలకు పావనమే ఈ గంగా, పావనమే ఈ గంగా, జీవనమైన గంగా. కనుగొంటివా జానకి, ఈ గంగ నదిని కనుగొంటివా లక్ష్మణ.
ఓకే. ఇప్పుడు ఈ పాట అర్థం ఏమిటి?
అవునన్నా, ఇది అప్పుడు శ్రీరామచంద్రుడు తండ్రి ఆజ్ఞని మీరకుండా 14 సంవత్సరాలు వనవాసానికి బయలుదేరుతాడు కదన్నా. అప్పుడు అక్కడ ఆ యొక్క నదిని దాటవలసి వచ్చినప్పుడు శ్రీరాముడు ఆ నది యొక్క వైభవాన్ని, ఆ నది యొక్క విశిష్టతను, దేవతలను, మునులను, ఆ నది ద్వారా ఎంతో ఉపయోగం ఉంది, ఆ నది నుంచి ఎంతో ఉపయోగం ఉందని శ్రీరామచంద్రుల వారు లక్ష్మణులకు మరియు సీతమ్మ వారికి చెప్తారన్న. దాని గురించి ఈ పాట పాడినన్న.
ఓకే, సూపర్ అన్న. కానీ ఈ కళ మిమ్మల్ని డిస్టిక్ పరంగా కానీ, అంటే ప్రతి డిస్టిక్ బయట నుంచి వెళ్ళి మిమ్మల్ని నేర్పమని పిలుస్తున్నారు కదా?
అవును.
అలా ఇప్పుడు ప్రభుత్వానికి మీరు ఏమని అడుగుతారు?
మాలాంటి కళాకారులని ఈ ఇప్పుడున్న ప్రభుత్వాలు మాలాంటి కళాకారులను గుర్తించి మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తే మున్ముందుకు ఇంకా ఎన్నో కార్యక్రమాల్లో మేము పాలు పంచుకుంటామన్నా. ప్రత్యేకంగా భక్తి భావన గురించి మేము ఇంకా మాకు వాళ్ళు ఎంతెంత సహకరిస్తే అంతంత రెట్టింపు మేము ముందుకు వెళ్తామన్నా. మమ్మల్ని కూడా గుర్తించి ప్రభుత్వాలు మాకు ఏదైనా సహాయం చేస్తే మేము ఇంకా ముందుకు వెళ్తామని మేము ఆశిస్తున్నామన్నా.
ఓకే అన్న, thank you so much.
Thank you, thank you.
Last అన్న, ఒక చిన్న ఎండింగ్ సాంగ్, ఒక చిన్న కూర్చొని.
ఓకేనన్నా.
పాడండి.
ఎవరి గతి ఎటులయున్నదో ఈశ్వరునికెరుక, ఎవరి గతి ఎటులయున్నదో. సత్యము విడనాడలేక సత్తే హరిశ్చంద్రరాజు, సత్యము విడనాడలేక సత్తే హరిశ్చంద్రరాజు. అలువిల్లల నమ్ముకొని అడవి పాలు ఆయె కదర, ఎవరి గతి ఎటులయున్నదో ఈశ్వరునికెరుక, ఎవరి గతి ఎటులయున్నదో. ధర్మము విడనాడలేక ధర్మరాజు తమ్ములు, ధర్మము విడనాడలేక ధర్మరాజు తమ్ములు వనములోని అగువలములు తిని బతుకావటిరి గదర, ఎవరి గతి ఎటులయున్నదో. ఈశ్వరుని కెరుక ఎవరి గతి ఎటులయున్నదో. యశోద కొడుకైన ఆ చిన్ని కృష్ణుడు, యశోద కొడుకైన ఆ చిన్ని కృష్ణుడు, ఎన్నో రూపాలేసి ఎందరినో పెండ్లాడే గదర, ఎవరి గతి ఎటులయున్నదో. ఈశ్వరుని కెరుక ఎవరి గతి ఎటులయున్నదో. ఈశ్వరుని కెరుక ఎవరి గతి ఎటులయున్నదో. ఈశ్వరుని కెరుక ఎవరి గతి ఎటులయున్నదో. Thank you అన్న. జై రాజా రామచంద్ర మహారాజ్ की జై. చందమామ, చందమామ, ఓ చందమామ, నా చందమామ. చందమామ, చందమామ, ఓ చందమామ, నా చందమామ. ఓ చందమామ, నా చందమామ. కాయమను పుట్టలోన ఓ చందమామ, నా చందమామ. కాయమను పుట్టలోన ఓ చందమామ, నా చందమామ. ఓ చందమామ, నా చందమామ. జై రాజా రామచంద్ర మహారాజ్ की జై. చేసి మా పైన ఉన్న నమ్మకంతో మీరు ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఇంటర్వ్యూ చేసినందుకు ప్రత్యేకంగా పెయింటింగ్ స్టార్ అంజీ గారికి ప్రత్యేకంగా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
Thank you so much, sir.
<laughs>